శ్రీకాళహస్తి గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ జాతరలో భాగంగా అమ్మవారు రేణుకాదేవి ముగ్గు రూపంలో దర్శనమిచ్చింది.
గ్రామ శక్తి స్వరూపిణికి మహాకుంభ నైవేద్యాన్ని సాంప్రదాయ పద్ధతిలో నివేదించి విశిష్ట పూజలు జరిపారు. సాంప్రదాయ పద్ధతిలో ఓం శక్తి పరాశక్తి అంటూ అమ్మ నామస్మరణ చేస్తూ మ్రొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఉభయదారులు చల్లా చెంచురత్నం యాదవ్ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మహాకుంభ నైవేద్యాన్ని భక్తులు మహాప్రసాదంగా స్వీకరించారు. శ్రీకాళహస్తి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ ముత్యాలమ్మ తల్లి జాతరలో భాగంగా బుధవారం రాత్రి విశిష్ట మహాకుంభ నైవేద్య సమర్పణ కార్యక్రమాన్ని సాంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. తొలుత అమ్మవారి సన్నిధిలో గొల్ల వంశస్థుల ఆధ్వర్యంలో శ్రీ రేణుకాదేవి రూపంలో అమ్మవారి రూపాన్ని ముగ్గువేసి విశిష్ట పూజలు చేపట్టారు. సాంప్రదాయ పద్ధతిలో రేణుకాదేవి ప్రతిరూపానికి దిష్టి పూజలు నిర్వహించి శక్తి స్వరూపిణి అనుగ్రహం కోసం జానపద గీతాలు ఆలాపిస్తూ పంబ వాయిద్యాలు వాయిస్తూ నృత్యాలు చేస్తూ పూజలు జరిపారు. అనంతరం అమ్మవారి ఎదుట వివిధ రకాల పదార్థాలతో మహాకుంభ నైవేద్యాన్ని వేసి సాంప్రదాయ పద్ధతిలో ఆలయ అర్చకులు గొల్ల వంశస్థులు పూజలు జరిపి మహాదిష్టి పూజలు జరిపి నైవేద్య సమర్పణ సాంప్రదాయ పద్ధతులకు అనుగుణంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నివేదించారు. ఓం శక్తి పరాశక్తి మహాశక్తి అంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ కరుణించు తల్లి, నీ చల్లని దివ్య అనుగ్రహం ప్రసాదించు తల్లి అంటూ భక్తులు వేడుకుంటూ భక్తి శ్రద్ధలతో మ్రొక్కులు చెల్లించారు. కాగా ప్రత్యేక ఉభయదారులుగా చల్లా చెంచురత్నం యాదవ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సకల గ్రామాన్ని సకల ప్రజలను చల్లని చూపులతో దీవెనలు అందించాలని పూజలు జరిపారు. అనంతరం మహాకుంభ నైవేద్యాన్ని భక్తులకు పంపిణీ చేశారు. మహా నైవేద్యం కోసం భక్తులు పోటీపడి అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తితో స్వీకరించారు. ఈ విశిష్ట మహాకుంభ నైవేద్య పూజా కార్యక్రమాలలో ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు, ఏఈఓ మల్లికార్జున్, అనుబంధ ఆలయ అధికారులు లక్ష్మయ్య, సుదర్శన్, దుర్గా, స్థానిక ప్రముఖులు ఏపీ ఎన్జీఓ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.